జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండల పరిధిలోని భాగీరథిపేట, గూడెంపల్లి, మడతపల్లి, రంగయ్యపల్లి గ్రామాల్లోను, ఘోరి, కొత్తపల్లి మండలంలోని రూపురెడ్డిపల్లి, చిన్న కొడేపాక గ్రామాల్లో అమ్మ ఆదర్శ పాఠశాలలో జరుగుతున్న మరమ్మతు పనులు జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా తనిఖీ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా మాట్లాడుతూ రేగొండ మండలంలోని పలు గ్రామాల్లో అమ్మ ఆదర్శ పాఠశాలలో జరుగుతున్న మరమ్మతుల పనులు పాఠశాలలు పునఃప్రారంభం అయ్యేసరికి పనులు పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లాలోని తదితర అధికారులు ఉన్నారు.
సో ముగ్గురు ఎవరెవరు ఉన్నారు? లక్ష్మయ్య, రమయ్య అని ఫలానా వ్యక్తి ఉన్నారు. సరే, ముగ్గురు ఉన్నారు, ముగ్గురికి మేము పేమెంట్ చేశాము. అప్పుడు ఎవరైనా వచ్చి వీళ్ళతో కూడా అడుగుతారు, ఈ బాబు మీరు ఇక్కడ పని చే- పని చేశారా నిజంగా అని, అవునా కాదా అని. అప్పుడు సరే మేము పని చేయలేదు, మా పేరు మీద వేరే వ్యక్తికి డబ్బు ఇచ్చేశారు, అట్లాంటి ఆరోపణలు లేకుండా చూడండి. ఏది చేసినా ఒక నోట్బుక్లో, ఒక డైరీలో రాస్తూ ఉండండి. ఈ మేము ఎవరెవరికి దేనికోసం పైసా ఇచ్చాము, ఇటుకలకి ఎంత పేమెంట్ చేశాము, ఇటుకలు టోటల్ ఎన్ని వచ్చినాయి, ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా?
చేస్తున్నారు సార్, వాళ్ళు రాసుకుంటున్నారు.
నెక్స్ట్ టైం నేను వస్తే ఎంపీడీ గారు నెక్స్ట్ ఇన్స్పెక్షన్కి.